M NEWS కి స్వాగతం. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు టన్నుల్లో చెత్త సేకరించి తమకు లెక్క చెప్పిన తరువాతే విధుల నుంచి వెళ్లాలని అధికారులు ఆదేశాలు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని, అసలు ఈ ఆదేశాలు ఎక్కడి నుంచి వచ్చాయో అధికారులు తెలియచేయాలని ఏఐటీయూసీ జిల్లా నాయకుడు, సిపిఐ కార్యదర్శి సాకా రామకృష్ణ డిమాండ్ చేశారు. శుక్రవారం నాటి దేశవ్యాప్త బంద్కు మద్దతు తెలుపుతూ మున్సిపల్ పారిశుద్ధ్య అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏఐటీయూసీ నాయకుడు సాకా రామకృష్ణ ఆధ్వర్యంలో మున్సిపల్ అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకుడు సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా ఇవాళ పిఠాపురంలో మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు సంపూర్ణ మద్దతు ఏఐటీసీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ రైతు చట్టాలు రద్దు చేయాలని సంవత్సరం కాలంగా పోరాటం చేసి అవి రద్దు చేస్తానని పార్లమెంట్లో ఆమోదం తెలిపి మళ్ళీ వాటిని ఇంప్లిమెంట్ చే చేయడానికి చూస్తున్న ఆ మోడీ యొక్క విధానాన్ని ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మా కార్మికులు సమ్మె చేసి నెల కావస్తున్నా ఇంతవరకు వాళ్ళ యొక్క హామీలు మధ్య ఈ ఈ యొక్క సమ్మె డిమాండ్లు ఏమైతే ఉన్నాయో జీవో రూపంలో విడుదల చేస్తానని చెప్పడం జరిగింది. అవి ఇంతవరకు అమలు చేయలేదు. ఇందులో భాగంగా ఈ సమ్మెలో భాగంగానే ఈ డిమాండ్లు నెరవేరాలని ఏఐటీసీసీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా స్థానిక అధికారులు వాళ్ళు ఈ మా మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టన్నులు టన్నులు చెత్తలు సేకరించి మాకు లెక్కపు చెప్పి విధుల నుండి బయటికి వెళ్ళాలని ఒక ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. ఆ ఆదేశాలు ఏ విధంగా వచ్చాయో ఇవాళ మేము దాని వివరణ కమిషనర్ గారిని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఒకటో తారీఖుకి అన్ని మున్సిపాలిటీల్లో జీతాలు ఒకటే ఒకటో తారీఖున పడతా ఉంటే పిఠాపురం మున్సిపాలిటీలో ఇవాళకి పదహారో తారీఖు వచ్చినా ఇంకా జీతాలు పడలేదు.
కథలు కూడా చెప్తాను.
ఆరు నెలల నుంచి ఇదే పద్ధతి కొనసాగుతూ ఉంది. ఇది ఎందుకు లేట్ అవుతుందో కమిషనర్ గారిని వివరాన్ని కోరుతూ ఉన్నాం. ఈ సమస్యలన్నీ స్థానికంగా తీర్చాలని కమిషనర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సరిపోతుందా?
దేశవ్యాప్త సమ్మెలో మేము పరిపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.